నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. మండిపల్లి రామలక్ష్మణుల జన్మదినం సందర్భంగా మెగా రక్తదాన శిబిరం. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మరియు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డిల జన్మదినం సందర్భంగా మండల కేంద్రంలో మండల తెలుగుదేశం పార్టీ యువ నాయకులు యనమల మదన్ మోహన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు యనమల మదన్ మోహన్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఆయన సోదరుడు డాక్టర్ మండేపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డిల జన్మదినం సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని, అలాగే రక్తదాన శిబిరానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, యువకులందరూ స్వచ్ఛందంగా దాదాపు 300 మంది పైచిలుకు ఈ రక్తదాన శిబిరంలో రక్తదానం చేయబోతున్నారని తెలియజేస్తూ రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ఆయన సోదరులు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారులకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాగే ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అర్చన, విద్యా సంస్థల అధినేత మదన్ మోహన్ రెడ్డి, ఎర్రగుడి చంద్రశేఖర్ రెడ్డి, అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డి, రామాపురం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ market committee chairman Maddirevula Ramesh Reddy, TDP నాయకులు ML Venkatarama Reddy, SR Anjaneya Reddy, Lakkireddipalli Telugu Desam party నాయకులు ఆరిఫ్, షఫీ నాయక్, వెంకటరామరాజు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఏమైనా జ్యూస్ తెచ్చి అయిపోదని ఇచ్చేద్దు. జ్యూస్ కానీ మంచి ఫ్రూట్ కానీ తీసుకో చెప్తాను.
మీరు కానీ ఇట్లా వచ్చాను, ఆరిఫ్ గాని కనపడి.
రైట్.
అన్నమయ్య జిల్లా రాయచోటి తాలూకా లక్కిరెడ్డిపల్లి మండలంలో మన రాష్ట్ర మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, అలాగే వారి సోదరులు డాక్టర్ లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా లక్కిరెడ్డిపల్లిలో మెగా రక్తదాన శిబిరం అలాగే అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ఈ మెగా రక్తదాన శిబిరానికి యువకులు స్వచ్ఛందంగా తరలివచ్చి చాలా అత్యధికంగా రక్తదానం చేయడం జరిగింది. ఇంకా కూడా వస్తున్నారు. మా మంత్రివర్యులు అలాగే వారి సోదరులు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ రాయచోటి ప్రజల ఆశీస్సులు, అలాగే దేవుని కృప ఆయన మీద, చల్లని చూపులు ఆయన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎంతమంది ఇక్కడ డోనర్స్ పాల్గొన్నారు?
దాదాపు ఇప్పుడు వరకు 200 దాకా అయినారు. ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు. దాదాపు 300 అబోవ్ అవుతాయని అనుకుంటున్నాము. మరొకసారి మంత్రివర్యులకు అలాగే వారి సోదరులు డాక్టర్ లక్ష్మీప్రసాద్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రక్తదానం సమాజానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు?
ఈ రక్తదానము ఇంతకుముందు కూడా 2 నెలల క్రితం కూడా లోకేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా కూడా రాయచోట్లో దాదాపు 300 మంది దగ్గర ఇప్పించడం జరిగింది. ఇప్పటి వరకు రాయచోటి గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తం లేదని బయటికి పంపించిన సందర్భం అయితే లేదు. పేదలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని డాక్టర్స్ గారు కూడా వచ్చి మా మండిపల్లి భవన్ దగ్గరకు వచ్చి అడగడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినాం. యువకులు స్వచ్ఛందంగా వచ్చి పేదలకు, గర్భిణీలకు, రక్తహీనత ఉన్న వాళ్లకు ఉపయోగకరమైతే మేము ముందుంటామని చెప్పి యువత ముందుకు రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు భారీగా తరలి వచ్చి రక్తదానం చేయడం జరుగుతుంది.
భవిష్యత్తులో ఎలాంటి సేవా కార్యక్రమాలు మీరు సమాజానికి చేయబోతున్నారు?
భవిష్యత్తులో మా మంత్రి గారి ఆధ్వర్యంలో మాకు ఒకటే నేర్పించినాడు, పేదలకు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు చేయాలి, వారికి ఏ రకమైనటువంటి లబ్ధి చేకూరిస్తే మనకు మంచి పేరు వస్తుందని చెప్పేసి నేర్పించినారు. మా మంత్రి గారి ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో కూడా ఈ రోజు కూడా తాలూకా వైడు జిల్లాలోనే జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క అనాథాశ్రమంలో దుప్పట్ల పంపిణీ అయితేనే, అలాగే అన్నదాన కార్యక్రమాలు అయితేనే, ప్లేట్లు, రకరకాల సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. జిల్లా అంతా జరుగుతుంది. రాయచోట్లో ముమ్మరంగా జరుగుతుంది. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే మండిపల్లి అభిమానులు ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమంలో పాల్గొని వారి వంతు వారు సహాయం చేయడం జరుగుతూ ఉంది.
Okay, thank you, thank you.
<clears throat>
గౌరవనీయులు మాన్యశ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు ఈరోజు, అలాగే వాళ్ళ తమ్ముడైనటువంటి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి ఇద్దరి యొక్క జన్మదినం ఈరోజు స్మరించుకొని ఈరోజు మేమంతా కూడా లక్కిరెడ్డిపల్లి మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మండిపల్లి అభిమానులు, అలాగే యువకులు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మండల యువ నాయకులు మదన్ మోహన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమము, అలాగే ఇంకా చాలా సేవా కార్యక్రమాలను కూడా ఈరోజు మొదలు పెట్టడం జరిగిందనమాట. అంతేకాకుండా ఈ రక్తదానం చేయడం ఎందుకు అనేదంటే, చాలామంది, నేను దాదాపు 28 సార్లు బ్లడ్ డొనేట్ చేశాను. నా టీం 2000 మంది పైన నా స్టూడెంట్స్ ఉన్నారు. ఏకదాటిగా కంటిన్యూషన్గా నేను ఇస్తూనే ఉన్నాను. అలాగే మా తరపు నుంచి కూడా చాలామంది యువకులు వచ్చారు, స్వచ్ఛందంగా బ్లడ్ ఇచ్చారు. రక్తహీనత కానీ, తలసేమియా కానీ, ఇంకా గర్భిణీ స్త్రీలకు కానీ, ఇంకా చాలామంది ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా కూడా వాళ్ళకి రక్తం అవసరమైన అటువంటి అత్యవసర సమయాల్లో ఈ రక్తాన్ని స్టోర్ చేసి సో ఆ కష్ట సమయాల్లో మేము వాళ్ళకి రెఫర్ చేయడం జరుగుతూ ఉంది.
Okay, thank you, thank you.
కాబట్టి ఇప్పుడు నా పేరు ఫకీరయ్య, నేను తెలుగు యువత మండల అధ్యక్షుడు, లక్కిరెడ్డిపల్లి మండలం.
ఓకే.
అలాగే మరొకసారి గౌరవనీయులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి మరియు వాళ్ళ సోదరుడైనటువంటి లక్ష్మీప్రసాద్ రెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
మదన్ రెడ్డి గారికి, మదన్ మోహన్ రెడ్డి గారికి మరి ఇద్దరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి యొక్క రక్తదానం అనేది చాలా మంచి ప్రోగ్రాము. మరి ఇంతమంది ఇక్కడ పార్టిసిపేట్ చేస్తూ మరి ప్రజలందరికీ ఈ యొక్క రక్తాన్ని మనం అవసరమైనప్పుడు వాడుకునేందుకు ఈ యొక్క ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేస్తున్నాము. మరొకసారి సార్కి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి సారు మా హాస్పిటల్ కమిటీకి చైర్మన్ కూడా ఉన్నారు. అదేవిధంగా లక్కిరెడ్డిపల్లి హాస్పిటల్ కమిటీకి కూడా చైర్మన్గా ఉన్నారు. మరి సార్ యొక్క ఆధ్వర్యంలో మరి మన అన్నమయ్య జిల్లాలో ఉన్న మిగిలిన అన్ని హాస్పిటల్స్ బాగా అభివృద్ధి చేసేందుకు ఒక టీసీహెచ్ఎస్గా, ఒక సూపరింటెండెంట్ రాయచోటిగా మేము చేయు ప్రతి ప్రయత్నంలో సార్ మాకు తోడుగా ఉన్నారు. ప్రతి విషయంలో సార్ మాకు అన్ని విషయాల్లో గైడెన్స్ ఇస్తూ మరి మంచిగా నడిపిస్తున్నందుకు సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మరి ఈ యొక్క శిబిరానికి వచ్చేసి ఈ యొక్క డొనేషన్ చేసిన అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Right.
రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు వారి సోదరులు లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా లక్కిరెడ్డిపల్లె మండల నాయకుడు మదన్ మోహన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి యువకులు మరియు మధ్య వయస్కులు ఎక్కువగా హాజరయ్యి దాదాపు ఇప్పటి వరకు 106 మంది రక్తం అనేది దానం చేయడం జరిగింది. ఇంకా కూడా రక్తదానానికి వచ్చే యువకులు ఎక్కువగా వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా రక్తదానం ఇచ్చినట్టయితే పేద ప్రజలకు మనం ఆదుకునేటట్లు అవకాశం ఉంటుంది. కాబట్టి విరివిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి మరియు యువత ముందుకొచ్చి ఈ రక్తదాన కార్యక్రమంలో విరివిగా పాల్గొన్నట్లయితే పేద ప్రజలకు మనం ఉపయోగపడతాం. మన నాయకుడికి మనము నిజమైనటువంటి గౌరవం ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా రక్తదానం చేసి మండిపల్లి సోదరులందరికీ ఇద్దరికీ కూడా మన కార్యకర్తల ఆశీస్సులతో పాటు పేద ప్రజల ఆశీస్సులతో ప్రజా జీవితంలో నిండు నూరేళ్ళు జీవించాలని మనస్ఫూర్తి.